Hi dear students and parents, MBBS BDS సంబంధించిన ప్రాస్పెక్ట్ అయితే వచ్చేసింది. Telangana admission into MBBS and BDS courses under competent R quota for the academic year 2025-26కి college university వాళ్ళు రిలీజ్ చేశారమ్మా. ఇది వాళ్ళు రిలీజ్ చేసింది. మరి కేఎన్ఆర్ యూనివర్సిటీ మరి డేట్స్ అయితే ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ 15వ తారీఖు ఇచ్చారు. మరి ఈ రోజు నుంచి 8 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, 25 వరకు స్టార్ట్ అవుతుంది. మరి ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే online application uploading of certificates అయితే మనము స్టెప్ బై స్టెప్ ఇక్కడ 8 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్ళేసి TS madam Telangana state council higher education .inకి వెబ్సైట్కి వెళ్ళండి. అప్లికేషన్స్ అవైలబుల్. ఇది సంబంధించిన రెగ్యులేషన్ ప్రాస్పెక్టివ్స్ కూడా వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా ఆన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. క్వాలిఫికేషన్ చెప్పాం కదా, 9, 9, 10, 11, 12 ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. మరి 40% SC ST, 45% others. మరి బై ఎంపీసీలో ఉండాలి, ఇంటర్మీడియట్లో ఉండాలి. ఇది minimum qualifying cut off marks. ఇది దీనికి మార్క్స్ ఏం రావు, జస్ట్ ఉందంటే వాళ్ళు ఇవ్వాలి కాబట్టి ఇస్తారు. దీనికి ఎంబీబీఎస్ వస్తే సీన్ లేదు ఇక్కడ. Eligibility condition respect of candidates who are domicile of Telangana. Telangana వాళ్ళకి మాత్రమే ఓన్లీ ఇచ్చేసారమ్మ. 9 consecutive years, not less than 4 consecutive year academic year ending with academic year, 4 consecutive years, 9, 10, inter first year, inter second year, 4 years మాత్రమే ఉన్నవాళ్ళు మాత్రమే they are eligible to take admission into Telangana. All the best student. మరి రిజర్వేషన్ ఎలా ఉందంటే 15% కోటా రిజర్వేషన్ వర్తించింది. ఎస్సీ గ్రూప్ని సబ్ గ్రూప్ చేశారు కదా, 15%, 1% reserve for SC group 1, 9% seats group 2, 9% Madiga reservation, 5% seats reserve for group 3 మాలా వాళ్ళకి. మరి గ్రూప్ 3 దానికి కూడా మరి ఇక్కడ ఇచ్చేసినట్టున్నారు GO. Reservation for backward classes 29%. ఈ విధంగా మరి కంప్లీట్ డేటా అవుతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. క్యాప్స్ కూడా ఉందమ్మా రిజర్వేషను, క్యాప్స్కి కూడా ఉంది. ఈ విధంగా మరి డేటా అయితే ఉంది. Participation in Republic Day camps and grace. ఇది స్టూడెంట్స్ మరి ఇది డేటా అయితే ఉంది. ఇక్కడికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్లో మీరు ఫిల్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. Proceeding fill the online application, registration start అవుతుంది ఈ రోజు నుంచి. మరి TS madam Telangana state council of higher education 8 AM. ఇది ఆన్లైన్లో స్టెప్ బై, దీనికి సపరేట్ వీడియో చేద్దాం. రిజిస్ట్రేషన్ స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఉంది ఒకసారి వీడియో చేస్తాను, చూడండి. 25 నుంచి 16 నుంచి ఈ రోజు నుంచి 25 వరకు రిజిస్ట్రేషన్ అంటే కంగారు ఏం పడద్దు.
కంగారు నో హర్రీ అమ్మ. మనకి 25 దాకా, 25th దాకా టైం ఉంది కాబట్టి నిదానంగా మీ రిజిస్ట్రేషన్లో ఎలాంటి మిస్టేక్స్ లేకుండా చేసుకోండి. కంగారు ఏం పడద్దు. టీజీ యూనిస్ ఆన్లైన్ అప్లికేషన్ కావాల్సిన సర్టిఫికెట్స్ మీకు ఇవన్నీ తీసుకోండి. మరి ration rank card, birth certificate, qualifying study, mandatory transfer certificates ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా. Aadhaar card, candidate licence, passport size specimen ఇవన్నీ మీ దగ్గర పెట్టుకోండి. ఇది ఇచ్చారు కదా, స్టెప్ బై స్టెప్ ఇది గైడెన్స్ ఇచ్చారు, ఇది చూద్దాం ఒకసారి. ఇది స్టూడెంట్స్, మరి ఆల్ the best. మరి వన్ బై వన్ మనం ఇండివిజువల్గా వీడియో చేద్దాం. Please like, share my channel students. మరి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి 25 వరకు, 6th to 16 నుంచి 25 వరకు కౌన్సిలింగ్. నోటిఫికేషన్ డేట్ అయితే వచ్చేసింది. All the best student. Thank you, bye.